12/5/2025 వైశాఖ పౌర్ణమి సోమవారము శ్రీ శ్రీ ఆచార్య శ్రీ దువ్వూరు రమణయ్య స్వాముల వారి 17వ వార్షిక ఆరాధన సందర్భంగా పెద్ద చీడిపాడు గ్రామంలోని శ్రీ సద్దర్శన పరిపూర్ణ జ్ఞానయోగ ఆశ్రమం నందు శ్రీ ప్రజ్ఞాన విలక్షణ డాక్టర్ శ్రీనివాస సద్గురు స్వామి వారి ఆధ్వర్యంలో ఆరాధన మహోత్సవం జరుగుతున్నది. ఈరోజు కార్యక్రమాలను అనుసరించి మరి 6 గంటలకు మేలుకొలుపులు శ్రీ ఆచార్య శ్రీ దువ్వూరు రమణయ్య స్వాముల వారికి మేలుకొలుపులు తెలుపుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నాము. మేలు కొనవే మంద మనసాయేలని గతి చీకటాయను, కాలమంతయు అలచటని నీ మేలు దూడవటే మనసా మేలు కొనవే. మేలు కొనవే మంద మనసాయేలని గతి చీకటాయను, కాలమంతయు అలచటని నీ మేలు చూడవటే మనసా మేలు కొనవే. మన అంతరాత్మ ఉన్నటువంటి పరమాత్ముడు ఈ యొక్క మంద మనసును మేలుకొలుపుతున్నాడు. ఎందుకు నీ గతి ఇలా చీకటైపోయిందో నీవు అర్థం చేసుకో. కాలమంతా నువ్వు అలసటలతో గడుపుతున్నావు. మరి నీకు మేలు చేసే విషయం ఏదో గురువును ఆశ్రయించి మరి ఆ మేలును తెలుసుకోవడానికి కోసం ప్రయత్నం చేయమని చెప్తూ మరి ఇక్కడ మేలుకొలుపులో చెప్తున్నారు. మొదటిగా పల్లవినందు నాది నీదని ప్రాకులాడుతు బోధ సద్గురు వాక్యమినకను, గాదల తెయి మాయ భ్రాంతిలో కుమిలిపోతివటే మనసా మేలుకొనవే. నాది నీదని ప్రాకులాడుతు బోధ సద్గురు వాక్యమినకను, గాదల తెయి మాయ భ్రాంతిలో కుమిలిపోతివటే మనసా మేలుకొనవే.
అంటే మన ఏవ మనుష్యాణం కారణం బంధమోక్షయ. మానవునికి మనస్సే బంధానికి మోక్షానికి కారణం కనుక అట్లాంటి మనసుకు చెప్తున్నాడు గురుదేవుడు.
అవి రాసి పోతాను.
నాది నీదని ప్రాకులాడుచు మరి సద్గురుని ద్వారా సరైనటువంటి బోధను వాక్యాలను వినక అనేక కష్టాలచే గాథలచే ఈ మాయ భ్రాంతిలో కుమిలిపోతివటే మనస అని చెప్తున్నాడు. పుట్టింది మొదలు ప్రతినిత్యము నాది నేను, నా ఇల్లు, నా సంసారము, నా డబ్బు, నా ధనము, నా భార్య, నా పిల్లలు అనేటువంటి నాది నాది అనేటువంటి దేహ సంబంధమైనటువంటి అన్ని విషయాల యందు నీ మనస్సును ప్రాకులాడింపజేస్తూ మరి తానెవరో దేవుడెవరో అన్న సంగతి మర్చిపోయి తాను సత్తు చిత్తు ఆనంద స్వరూపుడైనటువంటి నిజాన్ని మరచి ఈ మానవుడు అనేక కష్టాలు పడుతూ ఉన్నాడు.
ఏ
కాబట్టి ఈ గాథలన్నీ పడుతూ ఎందుకు భ్రాంతిలో కుమిలిపోతావే మాయ మనస, మేలుకొనుము అని చెప్తున్నాడు గురువుగారు.
ఏడా
కాయమే తిరమనసు నమ్మియు ప్రాయమంతయు మాయలంబడి, కాయమే తిరమనసు నమ్మియు ప్రాయమంతయు మాయలంబడి, భయము భ్రాంతులతోనే బ్రతుకు బూడిదయ్యగదే మనస మేలుకొనవే.
స్నానం చేస్తా.
అంటే ఈ దేహమే స్థిరమని శాశ్వతమని నమ్మి నీ వయసునంతా మరి ఈ ప్రాయమంతా మాయలో చిక్కుకున్నావు నువ్వు. నీ వయసు అంతా కూడా, నీ ఆయుష్ అంతా కూడా, నీ జీవితం అంతా కూడా ఈ ప్రపంచమైనటువంటి మాయలో పడి చిక్కుకున్నావే ఓ మాయ మనస. నిరంతరము భయము భ్రాంతులతోనే బ్రతుకు, నీ బ్రతుకు బూడిదైపోయిందే. లేచింది మొదలు భయము భ్రాంతులే మనం వెంటాడుతున్నాయి. ఇక క్షణము ఏమి జరుగుతుందో, రేపేం జరుగుతుందో, ఈ రోజు ఏం జరుగుతుందో, మరి ఆ పిల్లలు ఇట్లా, ఈ భార్య ఇట్లా, ఈ పైరు పెట్టింది ఇట్లా రాకపాయా, ఈ వ్యాపారంలో నష్టం వస్తుందేమో అని నీ జీవితం అంతా క్షణము క్షణము భయముతోనే బతుకుతున్నావే. అంటే ప్రాపంచిక విషయ భోగాలపైన నువ్వు మనసు లగ్నం చేసి లేనిపోని వ్యాపారాన్ని మదిలో పెట్టుకొని అనేకమైన భయభ్రాంతులతో నువ్వు జీవిస్తున్నావు. నీ జీవితం అంతా నరకయాతన చేసుకుంటున్నావే, అంత బూడిద పాలు చేస్తున్నావే నీ జీవితాన్ని. ఉన్న ఈ జీవితాన్ని, ఈ ఆయుష్ను ఆనందంగా సంతోషంగా గడపాలనేటువంటి జ్ఞానము లేక ఎందుకు ఇలా నీవు తపన పడి ఈ ప్రాపంచ విషయ భోగాలపైన ఆసక్తిని చూపించి నిరంతరము భయము చేతనే బతుకుతున్నావు.
ఎందుకే ఓ మాయ మనస అని చెప్తున్నాడు. దేహ అభిమానమున జిక్కియు మోహ సాగరమందు మునుగుతూ, దేహ అభిమానమున జిక్కియు మోహ సాగరమందు మునుగుతూ, అహము చేతను నాది నాదని అలవటిస్తివటే మనస మేలుకొనవే. ఈ దేహ అభిమానమున సిక్కి మోహమనే సాగరమందు మునుగుతున్నావే ఓ మాయ మనస్సా. ఈ దేహ అభిమానము, నేను నాదేటువంటి ఈ దేహ అభిమానం చేత ఈ దేహానికి సంబంధించినటువంటి సకల సంపదలు నాదని భ్రమించి మోహము ఎత్తుకొని ధనము పైన, భార్య పైన, బిడ్డల పైన, అందరిపైన నువ్వు మోహాన్ని ఎక్కువ చేసుకొని మోహ సాగరములో మునిగిపోతున్నావే ఓ మాయ మనసా. అహము చేతనే నాది నాదని అలవటిస్తున్నావు కదనే. ఈ అహంకారంతోనే కదా నాది అనేటువంటి అహం ఉండడం చేత చెప్పిన మాట వినకుండా నేను నీ మాట ఎందుకు వినాలనేటువంటి ఒక అహంకారం చేత గురువు మాటను లెక్క చేయక, పెద్దల మాటను లెక్క చేయక, తల్లిదండ్రుల మాటను లెక్క చేయక మరి నీ జీవితాన్ని పతనం చేసుకుంటున్నావే ఓ మాయ మనసా, మేలుకో అని చెప్తున్నారు గురువుగారు.
లేదు, నీళ్ళు పోస్తాను, ఇంకా అయిపోయింది. పాలు తాగు, పాలు తాగు, కొన్ని పాలు తాగు, పాలు తాగు.
తల్లి తండ్రియు తనయులాప్తులు ఇల్లు ధనమని తల్లడిల్లుచు, తల్లి తండ్రియు తనయులాప్తులు ఇల్లు ధనమని తల్లడిల్లుచు, ఒళ్ళ కాటికి పోవు తుదిలో ఒక్కరుండురటే మనసా మేలుకొనవే.
నువ్వు చెప్పిన అవే కదా, నువ్వు చెప్పిన అవే. పెద్దవాడిని నడపుల
అంటే తల్లి తండ్రి తనయులు ఆప్తులు ఇవంతా కూడా ధనము ఇవన్నీ కూడా నీవు నాదే అనుకుంటూ బ్రతుకుతున్నావే.
అయిపోయింది, చాలు.
నీవు వల్లకాటికి పోయేటప్పుడు నీతో కూడా ఒక్కరు కూడా రారు ఓ మంద మనసా, మేలుకో. అంటే ఇక్కడ వీళ్ళందరినీ వదిలిపెట్టమని కాదు. ఏ తల్లి తండ్రి తనయులు ఆప్తులు అందరూ నీకు అన్నీ నీకు కావాలి, ఇల్లు కావాలి, ధనము కావాలి ఈ ప్రపంచంలో బతకాలంటే. కానీ అవన్నీ ఉన్నప్పటికీ కూడా నీవు ఇదే సత్యము ఇదే శాశ్వతమైనటువంటి భ్రాంతిలో పడి వాటి కోసమే నీ జీవితాన్ని గడపద్దు. దైవం ఉన్నది, నేను సత్యము అనేటువంటి నిజాన్ని తెలుసుకుని ఈ యొక్క దేహ భ్రాంతిలో పడి ఈ కష్టాలు బాధలను లేకుండా తొలగించుకొని మరి సచ్చిదానంద స్వరూపుడుగా జీవించమని చెప్తున్నారు ఇక్కడ. అంటే తల్లి తండ్రిని వదిలిపెట్టమని చెప్పడం లేదు. తల్లి తండ్రులందరూ కూడా నీకు కావాలి, వారందరినీ సేవించాలి. మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ అనేటువంటి మాటలను చేసుకొని వాటన్నిటిని కూడా మరి ఈ యొక్క వీరందరూ కూడా నీకు అవసరమే కాబట్టి వారితో ఉంటూ కూడా నీవు ఎలా ఉండాలంటే నీటిలో తామరాకులాగా అంటి అంటక నీ యొక్క జీవన విధానాన్ని నువ్వు గడుపుకోవాలి అటువంటిది తెలుసుకోవాలి.
నేనా?
నీవుగానిది నీది లేనిది నీతో కూడా రాని దానిని, నీవుగానిది నీది లేనిది నీతో కూడా రాని దానిని, పవలు రాతులు పరితపించిన ఫలితమబ్బునటే మనసా మేలుకొనవే.
ఆహా, తెల్లవి. ఇంకేం ఇంత లావు గడ్డ.
నీవు కానిది నీది లేనిది నీతో కూడా రాని దానిని పవలు రాత్రులు పరితపించిన ఫలితం అబ్బునట్టే. మరి ఏది ఈ ప్రపంచంలో నీది కాదు, ఏది నీది లేదు, ఏది నీతో కూడా రాదని తెలిసి కూడా నువ్వు రాత్రింపగళ్ళు వాటి కోసమే పరితపిస్తున్నావే. ఓ మంద మనస మేలుకొనవే అని చెప్తున్నారు. తొల్లి ఎందున నుండి వస్తివో మళ్ళీ ఏ తావునకు జనిదవో, తొల్లి ఎందున నుండి వస్తివో మళ్ళీ ఏ తావునకు జనిదవో, తెల్ల మెరుగక జీవితాంతము తపట నేలనటే మనసా మేలుకొనవే. నిక్కమన్నది గనక భ్రమలలో చిక్కి శాంతిని పొందలేకను, నిక్కమన్నది గనక భ్రమలలో చిక్కి శాంతిని పొందలేకను, దిక్కు దిక్కుల తిరిగి వేల్పుల మ్రొక్కనేలనటే మనసా మేలుకొనవే.
బాగిందా?
ఒక్కడే దేవుండు అనచును చక్కగా బుధులెల్ల దెల్పగా, మ్రొకగా పాషాణ ప్రతిమలు మోక్షమిచ్చునటే మనసా మేలుకొనవే. నిజమైంది ఏందో తెలుసుకోలేక ఈ భ్రమలో భ్రాంతుల్లో చిక్కుకొని శాంతిని పొందలేక దిక్కు దిక్కుల అంటే ఏ ఏ దేశాలకంతా పోయి క్షేత్రాలకు తీర్థాలకు తిరిగి మోక్షం వస్తుందని నీవు భ్రమపడుతున్నావేవో మాయ మనస మేలుకొనుము. ఒక్కడే దేవుణ్ణని అందరూ పెద్దలలో చెప్తా ఉంటే చక్కగా అది వినక అనేకమైనటువంటి పాషాణాలంటే రాతి బొమ్మలను నువ్వు తయారు చేసుకుని అయ్యే ప్రతిమలని అవి మోక్షం ఇస్తాయని నువ్వు భ్రాంతి చెందుతున్నావు. మాయ మనస మేలుకొనుము. పరమ పురుషులు తెలుపుతుండిన పరమపద మార్గంబుగానక పరుగులెత్తి లోక భ్రమలకు పతనమైతివటే మనసా మేలుకొనవే. పరమపురుషులు, మహనీయులు, గురువులు, ఎందరో మహానుభావులు పరమపద మార్గమును నీకు చెప్పుతా ఉన్నా దాన్ని తెలుసుకోలేక పరుగులెత్తి మరి ఈ లోక భ్రమలలో చిక్కుకొని పతనమైపోతున్నావు. ఓ వెర్రి మనసా మేలుకో. చక్కగా ఈ తనువులందున మిక్కిలిగా మీకు వెలుగొందుచుండిన ఒక్క మంగళమయను బాంచిన చిక్కులిడును గదే మనసా మేలుకొనవే. చక్కగా ఈ తనువును గురువు దగ్గరికి పోయి విచారణ చేస్తే సాంఖ్య విచారమునందు ఏ ఆత్మ అయితే విశ్వానికంతా ఆధారమై ఉన్నదో, ఏ ఆత్మ అయితే సకల జీవులకు ఆయు ప్రమాణమై ఉన్నదో, ఈ సకల సృష్టికి ఏదైతే కారణమై ఉన్నదో అట్టి ఆ పరమాత్మ స్వరూపము ఈ కాయమునందు ఈ తనువునందు మిక్కిలి అంటే సాక్షి స్వరూపమై వెలుగొందుతా ఉన్నది, ఈ దేహాన్ని నడిపిస్తూ ఉన్నది. అట్టి వెలుగుతున్న ఆ మంగళమయుని నీవు కాంచితే నీ చిక్కులన్నీ పోతాయే ఓ మాయ మనస. కాబట్టి అటువంటి మంగళమయని మీరు దర్శించండి, తెలుసుకోండి పెద్దల దగ్గరికి వెళ్ళి అని చెప్తున్నారు. సంశయంబులు తీరకుండెడు శాస్త్రములను చదివి చదివి, సంశయంబులు తీరకుండెడు శాస్త్రములను చదివి చదివి నిజము తెల్పని గురుని నీతులు నమ్మి చెడిదివటే మనస మేలుకొనవే. మరి మనకు ఈ ఆధ్యాత్మికమైనటువంటి ఎన్నో శాస్త్రాలను పెద్దలు రచించి పెట్టిపోయారు. ఆ శాస్త్రాలంతా కూడా నువ్వు ఎన్నిసార్లు చదివినా కూడా నీ సంశయము తీరదు. ఎందుకంటే శాస్త్రం అనేది ఒక అడవి త్రోవ లాంటిది, అందులో సరైన మార్గము నువ్వు పొందలేవు. వారి వారి అనుభవాన్ని వారి వారికి మదికి తోచిన రీతిగా ఎందరో మహానుభావులు ఎన్నో శాస్త్రాలు రచించిపోయారు. అట్టి శాస్త్రాలు చదివినంత మాత్రాన నీకు ఎలాంటి ఆ యొక్క సత్యము గోచరింపదు తప్ప నీవు సంశయాలు తీరవు. అనేక సంశయాలు ఇంకా కలుగుతాయి. కాజము నిజము తెల్పని గురుని నీతులు నమ్మి చెడుదుబట్టే. అంటే కొంతమంది గురువులు ఉన్నారు, నిజము తెలియదు, శాస్త్రాలను తీసుకొని పుస్తకాల్లో ఉన్నటువంటి భావాలను చెప్పుకుంటూ ఇదే సత్యమని మరి వారికి తెలిసిన విధంగా ఈ యొక్క ఆత్మజ్ఞానాన్ని ప్రబోధిస్తుంటారు.
మరి వారి మాటలు నమ్మి నువ్వు చెడిపోతావే ఓ మాయ మనసా, మేలుకో, ఇంకెప్పుడు మేలుకుంటావు? కాలమంతా అయిపోతా ఉన్నది. పెద్దలందున ప్రియము గలిగియు ప్రొద్దుటూరుల గలసి వెలసిన. ఈ పెద్దలంతా కలిసి ప్రియము కలిగినటువంటి ఈ యొక్క పెద్ద సీయపాడు గ్రామం లోపల మరి భక్తుల యొద్దకే వచ్చింది పరమార్థ తత్వము. మరి ఆ పరమార్థ తత్వాన్ని శ్రీ అశేష దువ్వూరు రమణయ్య స్వాముల వారి శిష్యుడైనటువంటి శ్రీ ప్రజ్ఞాన విలక్షణ శ్రీనివాస స్వాముల వారు నిజదైవ తత్వాన్ని పరిపూర్ణ బోధను ఆత్మ ఈ బోధను సంపూర్ణంగా తెలుసుకోగలరని తెలియజేస్తున్నాము. ధరను ఉడుతా వెంకటార్యుల దివ్య పదములు దొరికినందుకు హరిహరాదులు నన్ను సన్నుతించెడు అమలు అమలు అమలమందగదే మనసా మేలుకొనవే. వచన రచనల కందరానిది వచ్చిపోయే జగము కవలిది. అచల ఋషి దువ్వూరు రమణయ నడుగ తెలుపుగదే మనసా మేలుకొనవే. ఇది రచనలు కానీ వచనలు కానీ అందేది కాదు. మరి వచ్చిపోయే ఈ జగత్తుకు ఆవల సత్యమై శాశ్వతమై సనాతనమై అనంతమై ఆది మధ్యాంతరహితమై ఆవక్ మానస రగోచరమై ఏదైతే ఏ దివ్య పదమైతే ఉన్నదో అట్టి ఆ పదమును సద్గురువును అడిగి తెలుసుకొని నీ యొక్క జీవితాన్ని ధన్యం చేసుకో ఓ మాయ మనసని. మేలు కొనవే మంద మనసాయేల నీ గతి సీకటాయను కాలమంతయు అలచటని నీ మేలు చూడవటే మనసా మేలు కొనవే. జై సద్గురు మహారాజుకు జై.